హాయ్ అండి, ఇవాళ మన రెసిపీ వాక్కాయ పచ్చడి. వాక్కాయ పచ్చడి హెల్త్ కూడా చాలా మంచిది. దీనికోసం ముందుగా వాక్కాయలను తీసుకొని వాటి మధ్యలో కట్ చేసుకొని లోపల ఉన్న గింజ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు వేసుకొని ఇందులోనే ఒక చిటికెడు మెంతులు వేసుకొని కారానికి సరిపడిన ఎండుమిర్చి, కొన్ని నువ్వులు వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న వాక్కాయ ముక్కలు వేసుకొని ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఇందులోనే పసుపు వేసుకొని ఇవి మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోనే వేయించుకున్న ఎండుమిర్చి వేసుకొని నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని దీన్ని బరకగా పట్టుకోవాలి. ఇందులోనే మనం మగ్గించుకున్న వాకాయ ముక్కలు వేసుకొని పచ్చడిని బాగా మెత్తగా పట్టుకోవాలి. తర్వాత తాలింపు కోసం ఒక ప్యాన్ పెట్టుకొని సరిపడినంత ఆయిల్ వేసుకొని ఒక ఎండుమిర్చి, కొన్ని తాలింపు గింజలు, కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ వేసుకొని మనం పట్టుకున్న వాకాయ పచ్చడిని వేసుకొని ఒక నిమిషం మగ్గించుకుంటే వాకాయ పచ్చడి రెడీ.